బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలో పారిశుధ్య కార్మికులపై జరిగిన దాడిని వైసీపీ కౌన్సిలర్లు ఖండించారు.
ఈ పందుల పెంపకందారులు దాడి చేస్తున్నారు.
స్థానిక వ్యాపారస్తులతో కలిసి కమిషనర్ వెంకటరమణ బాబుకు వినతిపత్రం అందజేశారు.
అదేవిధంగా మార్కెట్కి పోయే వాళ్ళని, వాళ్ళ ఓనర్స్ మీద కానీ, బయ్యర్స్ మీద కానీ, వచ్చి వాళ్ళని లేడీస్ మీద కొంచెం హెరాస్మెంట్ కూడా జరుగుతుంది.
ఈ సందర్భంగా కౌన్సిలర్ శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ పారిశుధ్య కార్మికులపై దాడికి పాల్పడడం హేయమైన చర్య అని తెలిపారు. కూరగాయల కోసం మార్కెట్కు వచ్చే మహిళపైన దురుసుగా ప్రవర్తిస్తున్నట్లు వారు దృష్టికి తీసుకొచ్చినట్లు తెలిపారు.
గతంలో వీళ్ళకి మనం గవర్నమెంట్ గత ప్రభుత్వంలో వీళ్ళకి ఇళ్ల పట్టాలని దూరంగా ఇచ్చినారు.
పందుల పెంపకదారుల ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయని మండిపడ్డారు. ఇటువంటి వాటిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వాగతించదని స్పష్టం చేశారు.
కానీ మనం ప్రభుత్వం వాళ్ళు ఖాళీ చేయకుండా కొంతమంది ఆపుతున్నారు.
ఇటువంటి ఆగడాలకు పాల్పడిన వారికి ఏ పార్టీ అయినా ప్రోత్సహించకూడదని హితవు పలికారు.
దాన్ని మీరు తక్షణం ఖాళీ చేయించి ప్రజా ఉపయోగాలకి పంచాయతీ వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పందుల పెంపకందారులకు గత ప్రభుత్వంలో కేటాయించిన జగనన్న కాలనీలకి వారిని తరలించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
దాన్ని వీలైన త్వరగా పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చొరవ తీసుకుని ఈ సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ 8వ ward incharge Mahaboob Basha, councillor Satyam, Mallareddy, Rahmat, YCP నాయకులు ఇలియాజ్, వ్యాపారస్తులు రత్నం, ఇస్మాయిల్ పాల్గొన్నారు.
పంచాయతీకి సంబంధించిన పారిశుద్ధ్య కార్మికులపై విచక్షణారహితంగా పందుల పెంపకందారులు ఈ శ్మశానం దగ్గర ఉండే కొంతమంది వ్యక్తులు దాడి చేసి విపరీతంగా గాయపరుస్తున్నారు. వారికి గతంలోనే ఎక్కడన్నా స్థలాలు ఇచ్చున్నారు, ప్రభుత్వ స్థలాలు ఇచ్చున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ మా కౌన్సిల్ తీర్మానం చేసుకొని వాళ్ళ ఖాళీ స్థలాలను ఖాళీ చేయించవలసిందిగా కమిషనర్ గారిని కోరుతున్నాం. ముఖ్యంగా వీళ్ళకి ఏ పార్టీ వాళ్ళు సహాయ సహకారాలు ఎవరు అందించరు. ఏదైనా ఇది దుర్మార్గ చర్య, మేము ఖండిస్తున్నాం. వైసీపీ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. వీలైనంత తొందరగా ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం. పోలీసు వారిని మీకు సీఐ గారు ఇటువంటి ఎవ్వరు కూడా, ఎటువంటి వారు కూడా ఇటువంటి దౌర్జన్యాలు చేస్తుంటే ఎవ్వరు కూడా వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయం. అదే వాళ్ళ నివాసం ఉండే దాని మీద స్త్రీలు కానీ పిల్లలు కానీ మార్కెట్కి వెళ్తుంటే వాళ్ళని కూడా రాళ్ళు వేయడం, ఏమన్నా అడిగితే అసభ్యంగా ప్రవర్తించడం, ఎవరన్నా మగవాళ్ళు పోతా ఏందా ఈ పని చేస్తున్నారంటే వాళ్ళ మీద దాడులు చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. తక్షణమే ఇవన్నీ అరికట్టవలసిందిగా సీఐ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మరియు స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మా పార్టీ తరఫున కోరుతున్నాం.
నా పేరు రత్నం అండి. మా షాప్ నెంబర్ 16. స్థానికంగా ఉండే పందుల పెంపకందారులు మార్కెట్ దగ్గర చాలా దుర్మార్గమైన చర్యలు చేపడుతున్నారు. కూరగాయలు కొనడానికి వస్తున్న లేడీస్ని కానీ పిల్లల్ని కానీ బెదిరించడము, స్కూటర్దారులు ఎవరైనా కొట్టడము, వాళ్ళు అసౌకర్యంగా మాట్లాడడము, దాన్ని ఏమైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేయడము. గతంలో మార్కెట్ వీధులు కూడా చిల్లర అంగళ్ళ మీద, టెంకాయల అంగళ్ళ మీద దాడులు చేశారు. మార్కెట్లో ఉన్న బళ్ళు మీద అద్దాలు పగలు కొట్టడము, ప్లస్ ఇంకోటి ఏంటంటే టైర్లు ఇప్పేయడము, బ్యాటరీలు తీసుకెళ్ళిపోవడం ఇట్లాంటివి చేస్తున్నారు. అదేమని ప్రశ్నించిన వాళ్ళ పైన కాపు కాసి మరీ దాడులు చేస్తున్నారు. నిన్న కూడా మా బుచ్చిరెడ్డిపాలెం 2 రోజుల క్రితం కూడా ఈ పారిశుద్ధ కార్యక్రమం మీద దాడులు చేయడం కూడా చాలా హీనమైన చర్య అది. వాళ్ళు నైట్ అంతా కష్టపడి మన కోసం నీట్గా మన పట్టణాన్ని శుద్ధి చేస్తుంటే వీళ్ళు దౌర్జన్యంగా తాగేసి నైట్లు వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. దీన్ని మా కమిషనర్ గారు, మా సిఐ గారు, మా ఎమ్మెల్యే గారు దయచేసి ఈ చర్య మీద చర్యలు తీసుకుని కోరుతున్నాం.